మీరు బాగా అభివృద్ధిలోకి వస్తున్నారు. ఈ సంపాదించిన సంపద అంతా ఏదైనా మంచి హౌస్ కట్టుకోండి, ఆ తర్వాత స్థలాల మీద పెట్టండి. మనల్ని కాపాడేది అదే.
సో ల్యాండ్కి విపరీతం గిరాకీ వస్తుంది రాబోయే రోజుల్లో అని ఒక ఆలోచనతో నేను సంపాదించిన ప్రతి పైసా రియల్ ఎస్టేట్ మీద పెడుతున్నాను, మొత్తం ప్రాపర్టీస్ కొంటున్నాను అన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. వాళ్ళ టాపిక్ వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్న ఈ హౌస్ అయితే సేల్కి రావడం జరిగిందండి. ఇది వచ్చి బీఫామ్ హౌస్ అండి. లొకేషన్ వచ్చి విజయవాడలో ఉన్న సితారా సెంటర్లో ఈ హౌస్ అయితే సేల్కి రావడం జరిగింది. ఇది పక్కా బీఫామ్ ప్రాపర్టీ అండి. మొత్తం ఈ హౌస్ మీద రెంట్లు అయితే 15,000 రూపాయల రెంట్లు అయితే వస్తున్నాయండి. రెండు పోర్షన్లు కలిగిన ఈ house, first portion back side ఇంకో పోర్షన్ ఉందండి. ఇవి రెండు కూడా స్లాబ్తో అవైలబుల్ ఉన్నాయి. ఎదర ఈ హౌస్ అయితే కనుక స్లాబ్తో ఉంది, బ్యాక్ సైడ్ ఉన్నది రేకుల షెడ్ అండి. చూస్తున్నారు కదా, ఎదర ఈ విధంగా అయితే ఉంది స్టార్టింగ్. ఇది హాల్ అండి. ఇప్పుడు ఇందాక మీరు చూసింది బెడ్రూము. ఇదంతా కూడా వంటగది కింద అయితే ఇచ్చారు. చక్కగా లోపల కబోర్డ్స్తో కూడా అవైలబుల్ ఉందండి. కింద గ్రానైట్ రాయితో ఫ్లోరింగ్ చేయడం అయితే జరిగిందండి. ఇక ప్రైస్ వచ్చేసరికి 170 గజాలు, సుమారుగా 170 గజాలు ఉన్న ఈ హౌస్ అయితే గజం కేవలం 38,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. కూర్చొని మాట్లాడుకుంటే తగ్గించే అవకాశం అయితే ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. రెంటల్ పర్పస్ కింద తీసుకున్న వాళ్ళకైతే ఈ హౌస్ చాలా బాగుంటుందండి. లేదు లివింగ్ పర్పస్ కింద ఉండే వాళ్ళకి కూడాను చాలా సౌకర్యంగా ఉంటుంది. చూసారు కదా, బ్యాక్ సైడ్ వాష్ ఏరియా అండి. ఇంటి చుట్టూతా దారి కూడా ఉందండి. చూసారు కదా, ఇదంతా దారి అనమాట. చుట్టూతా ప్లేస్ కూడా వదిలారు హౌస్ చుట్టూతాను. ఇది వెనకాతల పోర్షన్ అండి. వెనకాతల పోర్షన్ కూడా కింద గ్రానైట్ స్టోన్తో ఫ్లోరింగ్ చేయించి ఇచ్చారండి. ఇది స్టార్టింగ్ కదండి, చిన్నగా బాల్కనీ కింద యూజ్ చేసుకోవచ్చు చక్కగా. ఈ పక్కన వచ్చేసరికి ఇది వంటగది అండి. దేవుడి మందిరం కూడా పక్కనే ఉందో చూసారు కదా. వంటగదిలో కూడా కబోర్డ్స్తో చేయించి ఇవ్వడం అయితే జరిగింది. బ్యాక్ సైడ్ ఇది రేకుల షెడ్ హౌస్ అండి. వెనకాతల ఇదంతా కూడాను బెడ్రూమ్ కింద అయితే యూజ్ చేసుకోవచ్చు. చాలా పెద్దగా స్పేషియస్గా అయితే ఉంది. హౌస్ బయట అయితే పార్కింగ్ సౌకర్యం కూడా ఉందండి. చాలా పెద్ద రోడ్డు, 40 ఫీట్ సీసీ రోడ్డుతో మనకి బయట అవైలబుల్ ఉందండి. ఈ హౌస్కి అయితే లోన్ సదుపాయం రాదండి. లోన్ గురించి దయచేసి అడగద్దు, ఇది బీఫామ్ హౌస్ కాబట్టి. ఇది రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి కూడా అవకాశం ఉందండి. రిజిస్ట్రేషన్ కూడా చేయించుకోవచ్చు. చూసారు కదా, హౌస్ బయట 40 ఫీట్ సీసీ రోడ్ అయితే ఇచ్చారు.
ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.